Hi guys, welcome back to our channel NaaNiMukuNdh. మనమైతే ఇప్పుడు విశ్వక్సేన్ నటించిన లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగిన ఒక చిన్న ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారు గెస్ట్గా వచ్చినట్టయితే అందరికీ తెలుసు. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారు మాట్లాడుతూ, అంటే ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతున్నాడు. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు ఇతను నాకు ప్రజారాజ్యం పార్టీ నుంచి తెలుసు అని చెప్పి రాజకీయంలోకి అయితే ఎంటర్ అయ్యాడు. దాని తర్వాత అందరూ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో, ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అరుస్తుండే లోపల తటక్క నోరు జారాడు అనమాట. అంటే ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉండే మన మెగాస్టార్ చిరంజీవి గారు సడన్గా అయితే నోరు జారి ప్రజారాజ్యం పార్టీనే జనసేన పార్టీగా ఆవిర్భావం చెందింది అని చెప్పి అయితే చెప్పాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీ అభిప్రాయం? నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే దాని గురించి ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. ముందుగా చూస్తే ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి అయితే స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులకే కాంగ్రెస్లో విలీనం చేశాడు. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, రాజ్యసభలో ఒక పదవి ఇచ్చి తప్పించారు పక్కకి. దాని తర్వాత రాజకీయాలకైతే ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ సినిమాల్లో అయితే నటించాడు చిరంజీవి గారు. ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, అది అంటే ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయడం పవన్ కళ్యాణ్కి నచ్చక జనసేన పార్టీని అయితే స్టార్ట్ చేశాడు. జనసేన పార్టీని స్టార్ట్ చేసిన వెంటనే పోటీ చేయకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. జాగ్రత్త పడిన తర్వాత అంటే అప్పుడు స్టార్ట్ చేసిన 1 or 2 years తర్వాత అయినా చిరంజీవి గారు చెప్పొచ్చు కదా, అంటే ఈ విధంగా ప్రజారాజ్యం పార్టీనే జనసేనగా వచ్చింది, సో కొంచెం ఆదరించండి అని చెప్పి చెప్పొచ్చు కదా. అప్పుడు చెప్పలా. అంటే అప్పుడు ఓటమిలో ఉన్నాడు, డౌన్లో ఉన్నాడు కాబట్టి చిరంజీవి గారు ఏం మాట్లాడాల. దాని తర్వాత సరే అది వదిలేసేయండి. 2019లో పవన్ కళ్యాణ్ పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఏం చేయాలి, ఒక అన్నగా ఉన్న అతను ఏం చేయాలి, అరే ఏం కాదురా సపోర్ట్ ఉండాలి, వచ్చి మీడియా ముందుకు వచ్చి సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పాలి. ఈ విధంగా ప్రజారాజ్య పార్టీ ఎప్పుడు తప్పు జరిగింది, సో ఇక్కడ మా తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని అయితే పెట్టాడు, సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పలేకపోయినాడు. సో దాని తర్వాత అంటే అక్కడ వరకు పవన్ కళ్యాణ్ ఓటమిలో ఉన్నాడు కాబట్టి బయటికి రాలా. ఈ రోజే ఎందుకు వచ్చాడు అంటే జనసేన పార్టీ ఇప్పుడు ఒక మంచి స్టేజ్లో ఉంది, పవన్ కళ్యాణ్ మంచి స్టేజ్లో ఉన్నాడు, మనం ఇప్పుడు మాట్లాడినా పర్లేదు అని అనుకొని ఇప్పుడు లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో టైం వచ్చింది కాబట్టి చెప్పినట్టయితే నాకు అనిపించింది. ఇంకా చూస్తే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ని ఎలా గౌరవించాడో ఏమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అన్నని వదలకుండా అయితే పట్టుకొని వచ్చాడనమాట. అంటే చిరంజీవి సపోర్ట్ చేసినా చేయకపోయినా జనసేన పార్టీని అయితే వదలలేదు. అలాగే పార్టీ ఓడినప్పుడు అన్నని వదలలేదు, పార్టీ గెలిచినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నా సరే అన్నని గుర్తుపెట్టుకొని నరేంద్ర మోడీకి అయితే పరిచయం చేశాడు. అది పవన్ కళ్యాణ్. సో ఇక్కడ చిరంజీవికి పవన్ కళ్యాణ్కి మధ్య చాలా వ్యత్యాసం ఉందని అని అయితే నా అభిప్రాయం. సో మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి.